ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నివసిస్తున్న ఇల్లు అంటే కొంతమంది అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవచ్చు, కొంతమంది విల్లాస్ కట్టచ్చు, కొంతమంది ఇండివిజువల్ హౌస్ కట్టచ్చు, కొంతమంది రెండు విభాగాలుగా కట్టుకోవచ్చు, అన్నవారని తమ్ముడికి పక్కనని. కొంతమంది 4 ఫ్లోర్లలో పైన అమ్మా నాన్న, కింద పెద్దవారు, తనకన్నా కొంచెం చిన్నవారు, తర్వాత చిన్నవారు, అలా కూడా ఉండొచ్చు. కానీ ఎంతమంది ఎంత జాగ్రత్తగా కట్టినా, లేదు కట్టి ఉన్నాయి మనం కొన్నా, కొంతమందికి వాస్తు చూపించినప్పుడు ఒక్కోరు ఒక్కో రకంగా చెప్తారు. ఒకరు ఈ గోడ పగలగొట్టాలంటారు, ఇంకోరు వస్తే ఎందుకు పగలగొట్టారంటారు, ఇంకోరు కిటికీ పగలగొట్టాలంటారు, ఇంకోరు వచ్చి కాదు కాదు మళ్ళీ కట్టాలంటారు. ఒక్కోరు ఒక్కో రకంగా చెప్తారు. కానీ ఆ ఇంట్లో ఉన్నవారు అన్నీ పాటించాలంటే చాలా తల మునకలవుతూ ఉంటుంది. నేను ఎన్నో ఇళ్ళు వాస్తు చూడడానికి వెళ్తాను, ఏదో చిన్న చిన్న లోపాలు ఉంటాయి, దానికి ఏదో పరిహారం చేసుకొని మనకు అనుకూలంగా చేసుకోవాలి తప్ప ఎడా పడితే ఎడాపెడా పగల కొట్టడాలు, మళ్ళీ కట్టడాలు, మళ్ళీ పగల కొట్టడాలు చేయడం అంత మంచిది కాదు. ఇళ్ళు వాస్తుకు ఉండాలి, కరెక్టే, కాదని చెప్పి అనలేదు. కానీ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. మ్యాక్సిమం పగల కొట్టకుండా వీలున్నంత వరకు మనం చిన్నపాటి రెమెడీస్ చేసి ఆ ఇల్లు వాస్తుకుండేటట్టు చెప్పాలి తప్ప ఎలా పడితే అలా పగల కొట్టడాలు దయచేసి చెయ్యరాదు. సరే, ఒకవేళ నేను కూడా చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా వాస్తుకు లేదంటే తీయాలి, తప్పదు. కానీ ఇంకో రోజు ఇది ఉండాలి అంటే ఆ ఇంటి యజమాని ఎన్నంటే మారుస్తారు. కానీ మీ ఇల్లు వాస్తు ఎలా ఉన్నా సరే నేను చెప్పే చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే ఎలాంటి వాస్తు దోష లోపం ఉన్నా అది హరింపబడుతుంది. అదేంటంటే మీ ఇంటి ఆవరణంలో అపార్ట్మెంట్ కానీ, విల్లా కానీ, మీకున్న సపరేట్ ఫ్లోర్ కానీ ఏదైనా కానీ, మీరు విల్లాలో ఉంటే కింద మీకు పెంచుకోగలిగిన అవకాశం కానీ ఉంటే మందారం చెట్టుని పెంచండి. ఆ ఇంట్లో మందారం చెట్టు, దాన్ని దోసాన చెట్టు అని కూడా అంటారు. దోసాన చెట్టుని కొంతమంది అంటారు, మందారం చెట్టుని కూడా అంటారు. దానికి ఎర్రని పువ్వులు పూస్తాయి. కొన్ని ముద్ద మందారం ఉంటాయి, కొంతమంది మామూలుగా 4 రేకులతో కూడిన మందారం ఉంటుంది. ఏదైనా పర్వాలేదు.
ఏ ఇంట్లో వాస్తు సరిగా లేదు అని అనుకుంటుంటారో, అని ఆలోచన, అనుమానం, డౌట్ ఉంటుందో, కొంతమంది మీ ఇంటికి వాస్తు లేదని అంటారో, వాళ్ళందరూ నోళ్ళు మూపించడంతో పాటు మనకు కూడా ఆ ఇల్లు వాస్తుకు ఉండాలి అని అంటే ఆ ఇంటి ఆవరణలో మందారం మొక్క పెంచాలి. మందారం మొక్క పెంచి ఆ మందారం మొక్క పువ్వు కాస్తున్నప్పుడు మీరు ఏం చెయ్యాలి అని అంటే, మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసిన తరువాత ఓ రాగి పాత్రలో నీళ్లు తీసుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర పెట్టి, మీరు ఎక్కడైతే మందారం చెట్టు వేసారో ఆ చెట్టు పువ్వు ఉంటే పువ్వు, మొగ్గుంటే మొగ్గ, అంటే ఆ మొగ్గ మీరు నీళ్ళల్లో వేస్తే అది విరబుయ్యాలి, అంతలా ఉండాలి. లేదు పువ్వు ఉంటే ఓ పువ్వు గిల్లి మీ ఇంటి గుమ్మం దగ్గర అందులో వేయండి. వీలున్నప్పుడంతా, మీరు వీలున్నంత వరకు ప్రతిరోజు, లేదు 3 రోజులకు ఒకసారి, లేదా డే బై డే, లేదు వారానికి ఒకసారి అయినా, కనీసంలో కనీసం వారానికి ఒక్కరోజైనా మీ ఇంటి ఎంట్రన్స్లో రాగి ఒక చెంబులో నీళ్లు పట్టి ఆ మందారం పువ్వును అందులో వేస్తే మీ ఇంటికి ఎలాంటి వాస్తు లోపం, ఎలాంటి గ్రహ దోషలోపం, ఎంత నరదిష్టి ఉన్నా అది హరింపబడుతుంది. ఇది ప్రత్యేకమైన రహస్య పరిహార శాస్త్రంలో ఉంది. ఆ ఇంటి ఆవరణంలో మందారం చెట్టు ఉంటే ఆ ఇంటికి వాస్తు ఎలా ఉన్నా కూడా ఏం కాదు. ఒకవేళ ఏదైనా ఇంటికి దిష్టే ఉన్నా కూడా ఒక రాగి చెంబులో ఎంట్రన్స్లో నీళ్లు పెట్టి ఆ మందారం పువ్వు అందులోగానే వేస్తే మహా అద్భుతం. ఇంకోటి కూడా చెప్తానండోయ్, ఒకవేళ ఏదైనా మీకు ఇంట్లో చిడుముడిగా, డిస్టర్బెన్స్గా, ప్రశాంతంగా లేకపోయినా మీరు పడుకునే ముందు ఆ రాగి పాత్రలో నీట్గా ఫ్రెష్గా కడిగి ఆ రాగి పాత్రలో నీరు పోసి చిన్న పచ్చకర్పూరం అందులో వేసి గుమ్మం దగ్గర పెట్టి బాగా మొగ్గగా ఉండే ఒక మొగ్గని గిల్లి అందులో వేసి పడుకోండి. పొద్దున్న లేసే సమయం కల్లా అందులో వేసిన మొగ్గ కానీ విరబూసిందా మీ ఇంటికి ఎలాంటి ప్రాబ్లం లేనట్టు లెక్క. విరపుయ్యలేదు అట్లాగే ఉంది అనంటే అలా మళ్ళీ మనం ఇంకో మొగ్గ అందులో వేయాలి, విరబూసేంత వరకు పెట్టాలి. అలా పెడితే మీ ఇంట్లో పెట్టిన రాగి పాత్రలో మందారం మొగ్గ విరపూస్తే మీ ఇంటికి ఎలాంటి వాస్తులోపం లేనట్టు, ఎలాంటి నరదిష్టి లేనట్టే. ఇది ఏ రోజైనా చేయొచ్చు, ఫలానా రోజున ఏమీ లేదు. రాత్రి టైంలో మొగ్గ గిల్లు అందులో పెట్టాలంటే రాగి పాత్రలో నీళ్లు కాస్త పచ్చకర్పూరం, డే టైంలో పెట్టాలంటే కాస్త నీళ్ళల్లో మందారం పువ్వు ఒకటి పెడితే చాలు. ఏ ఇంటికి గ్రహ దోష లోపం ఉండదు ఈ ఒక్క పరిహారం చేస్తే. కృష్ణ.